తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఈ 2025 ఎండింగ్లోనే బై ఎలక్షన్స్ రాబోతున్నాయా? నిజమా? ఇందులో క్లారిటీ ఉందా? నిన్ననే కేటీఆర్ గారు దీని గురించి ఒక బ్లాస్ట్ వేయడం జరిగింది. ఖచ్చితంగా 2025 ఎండింగ్ వరకు తెలంగాణలో బై ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి. నిజంగా వస్తాయా? దీని గురించి కాంగ్రెస్ శ్రేణులు ఏమంటా ఉన్నా? ఈరోజు మనం వరంగల్లో ఉన్నాం. WarangalEastBlockCongressPresident ఉన్నటువంటి Bedada Veeranna గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా sir?
నమస్తే అండి. ముందుగా BVR news ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. 2025లో అంటే కేటీఆర్ ఏదైతే ఉన్నాయో బై ఎలక్షన్లు వస్తాయి అనే దాని మీద చెప్తాడు. కేటీఆర్ బై ఎలక్షన్ వస్తాయి అనే దాని మీద ఏదైతే చెప్తా ఉన్నాడో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసే సంక్షేమ పథకాలను పట్టుకొని ఇవన్నీ జరిగేదాన్ని చూసి వాళ్ళు జీర్ణించి భయపడి, అంటే జనాలల్లా ఏదో ఒక అపోహ సృష్టించేందుకే కానీ ప్రత్యేకంగా బై ఎలక్షన్ అనేది ఉండదు. అట్లాంటి పరిస్థితే ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటే ఆయనకు తెలియదు, వాళ్ళ అయ్యకు తెలిసి ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది, ఎప్పుడు బై ఎలక్షన్లు వస్తాయి. వాళ్ళు రాజకీయం నేర్చుకున్నప్పుడు ఈయన అక్కడ అమెరికాలో ఏం చేసిండో ఆయనకే తెలియాలి ఇక మరి.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ కేటీఆర్ గారు అన్నట్టుగానే బై ఎలక్షన్స్ కనుక వస్తే మీరు గెలుస్తారా?
ఖచ్చితంగా
ఎక్కడెక్కడ ఇప్పుడు పోలింగ్ జరుగుతుందో అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మీ అభ్యర్థులు గెలుస్తారా?
గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఎలా ఎలా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క సంక్షేమ పథకం 10 సంవత్సరాలలో కూడా ఏ ఒక్కటి చేయలే. ఇదే వరంగల్ జిల్లాలో ఇలా ఎన్నో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టించిపోతే ఇక్కడ గుడాలు పెట్టి అవి తిని ఇవి తిని అందరం సంతోషంగా మీకు ఇల్లు కట్టించిపోతా అని చెప్పిండు. ఇలా 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏం చేయలే. అదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు చెప్పినాయి.
16 నెలలు, 16 నెలలు.
5, 6 హామీలు అనే దాని మీద మేము ఎలక్షన్ పోయినాం. పోయిన దాంట్లో ఉచిత బస్ ప్రయాణం ఇచ్చినాం, ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇస్తాను, రైతు బీమా ఇచ్చినాం, రైతు భరోసా ఇచ్చినాం. అదేవిధంగా సన్న బియ్యం ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ఎవ్వలకు లేని ఒక అవకాశం ఏంటంటే ఒక ధనిక కుటుంబాలలో తినే బియ్యాన్ని ఇలా సామాన్య ప్రతి ఒక్క కుటుంబం కూడా తినాలనే దాని మీద రేవంత్ రెడ్డి కానీ, మా మొత్తం క్యాబినెట్ ఈరోజు కొండ సురేఖ గారు కానీ వీళ్ళందరూ కలిసి కూడా సామాన్య జనాన్ని కూడా మనం ఏదైతే తింటామో మనతో పాటు వాళ్ళు తినాలని ఒక సన్న బియ్యం ఇచ్చే పరిస్థితులు ఇవన్నీ జీర్ణించుకోలేక బై ఎలక్షన్లు వస్తానే వస్తానే అని చెప్తాను.
అవును అవును,
అదంతా ఉట్టి బూటకం.
రైట్ రైట్. నెక్స్ట్ దయాకర్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేబీ మీరు కూడా చూసి ఉండొచ్చు నాకు తెలిసి అయితే సోషల్ మీడియా వేదికగా. ఈ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే, బీఆర్ఎస్తో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే నేను రాజకీయాల నుంచి దూరం అవుతా అని చెప్పేసి దయాకర్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి మీరు ఏం అర్థం చేసుకుంటా ఉన్నారు? ఖచ్చితంగా మీరు ఓడిపోబోతున్నారా స్థానిక సంస్థల్లో?
ఇప్పుడు దయాకర్ రావు రాజకీయంగా సన్యాసం తీసుకుంటా అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు. కానీ ఆల్రెడీ ఆయన సన్యాసంలో ఉన్నాడు. ఒక మహిళ అంటే వేరే ఒక దేశంలో ఉండి వచ్చిండు, ఒక మహిళ మీద ఓడిపోయిండు. ఆయన సన్యాసంలో లేకపోతే ఇంక ఇప్పుడు ఏమన్నా ఉన్నదా ఆయనకు?
ఓకే,
ఆయన ఉన్న పరిస్థితులకు వెళ్ళి ఆయన కాపాడుకునేందుకు అట్లా స్టేట్మెంట్లు ఇస్తాడు. అంతకు మించి దయాకర్ రావు ఎప్పుడో సన్యాసం తీసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నప్పుడే చెప్పిండు, నేను మళ్ళీ కేసీఆర్ కనుక అత్తే మేము సన్యాసం తీసుకుంటాను పోయి కేసీఆర్ దగ్గర మంత్రి అయ్యిండు. ఆయన చెప్పే మాటలు జనం వినాలి కదా, జనానికి ఇన్ని మంచి పనులు జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ చేయబట్టి.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ టైం రాబోయే రోజుల్లో, రాబోయే ఎలక్షన్లో ఇదే పాలకుర్తి నుంచి నేను నిలబడతా, నాకున్నటువంటి పర్సనల్ ఇమేజ్ ఉంది, ఆ పర్సనల్ ఇమేజ్ కారణంగా నేను మరలా గెలుస్తా అని చెప్పేసి దయాకర్ రావు గారు అంటా ఉన్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు దయాకర్ రావు పర్సనల్ ఇమేజ్ అనేది ఉండేది ఉంటే మొన్న జరిగిన ఎలక్షన్లో గెలవాలి కదా. ఆయన ఎప్పుడు ప్రత్యేకంగానే ఉన్న, ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్లు వేరే, ఇప్పుడు నా ప్రత్యేకంగా నాకున్న ఏదైతే వ్యక్తిగత బలంతో నేను గెలుస్తాను, నాకు పర్సనల్ ఇమేజ్తో అని చెప్పుకుంటాను. ఆయన పాలకుర్తి నియోజకవర్గంలో ఆయనకంటే ఒక క్యాడర్ను కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం చేసింది లేదు. ఆయనకు పర్సనల్ ఇమేజ్ ఎక్కడ ఉన్నది?
ఓకే, ఈ 27 ఇప్పుడు వచ్చే ఆదివారం 27వ తారీఖు, 27వ తారీఖులో భారీ పెద్ద ఎత్తున బహిరంగ సభ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ పార్టీ వేడుకలు అయితే చాలా అంగరంగ వైభవంగా చేసేందుకు వాళ్ళైతే సన్నాహాలు అంత రెడీ అవుతా ఉంది. More than 10 lakhs and above peoples వస్తారని చెప్పేసి అక్కడ అంచనా బీఆర్ఎస్ శ్రేణులు అంటా ఉంది. దీని గురించి మీరేమన్నా స్పందించాలనుకుంటారా?
ఇప్పుడు మేము అధికార పార్టీలు ఉన్నాం, అసలు సభనే జరుపుకొని వాళ్ళు. మా పార్టీ సభకు కూడా పర్మిషన్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే మేము ఏది ఉన్నా కూడా ఒక పద్ధతిగానే పోతాం. ఇప్పుడు జరిగే దాంట్లో మేము సభకు 10 లక్షలు తీసుకొస్తామనే దాని మీద చెప్తాను. వీళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళు కలిస్తే 50,000 మంది జనం రారు. ఎందుకంటే జనంలో వాళ్ళకు ఉండబడే విలువలు అన్నీ పోయినాయి. కేసీఆర్ దగ్గర ఏదన్నా మెప్పు పొందేందుకు నేను 1,00,000 మందిని తీసుకొస్తా, ఇంకో 1,00,000 మందిని తీసుకొస్తా అని చెప్తాను. కానీ జనం నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఎన్నో దిక్కులు హైదరాబాద్ మొత్తం ఏదో యూనివర్సిటీలో మనిషికి 60 గజాలు ఇచ్చి ఇలా ఆడిల్లు అన్నాడు. వరంగల్ జిల్లాకు వచ్చి ఇక్కడ గుడాలు కళ్ళు బుక్కి మీకు డబుల్ బెడ్రూమ్ అల్లుడు కాడు ఉండాలి, బిడ్డో కాడు ఉండాలి. అసలు ఇవ్వరు ఉన్నారు, వాళ్ళ అల్లుడు వాళ్ళ బిడ్డ ఆయన ఉన్నారు. ఇంకెవరికన్నా ఇల్లు వచ్చింది ఎడ సామాన్య జనానికి? ఇవ్వలకు కూడా వాళ్ళు ఏం చేయలే. ఎందుకంటే జనంలా ఏదో ఒకటి మేము మాట్లాడాలా, మాట్లాడితేనే మాకు ప్లస్ జరుగుతుంది అనే దాని మీద తప్ప కేసీఆర్తోని కేసీఆర్ ఒక్కరి తెస్తే తెలంగాణ రాలే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్పొరేటర్, వేరే కార్పొరేటర్ కూడా ఆయన పార్టీకి వేసుకుంటే వాళ్ళ పిల్లం కూడా మన ప్రాంతం మనకు కావాలని కొట్లాడితే వచ్చింది. కేసీఆర్ తెస్తే ఏం రాలే. కేసీఆర్దే అందులో ఒక భాగం. ఆ భాగంలో ఆయన నమ్మిళ్ళు 10 సంవత్సరాలు జనం చేయలేక పట్టుకునే ఇవాళ ఏం లేదు. నా సభకు 10 లక్షల మంది వస్తారంటే ఎన్ని నుంచి వస్తారు? ఇంతకుముందు అధికారంలో ఉంటేనే తాక్కుంటే తాక్కుంటే ఏడ పనులు ఉంటే ఆడ 10,000 మంది 20,000 మంది సభ పోలే. అధికారంలో లేని ఎన్ని నుంచి వస్తారు 10 లక్షల మంది ఆయనకు? ఆయన జనమే నమ్ముతలేరు.
అన్ని జిల్లాల నుంచి, అన్ని జిల్లాల నుంచి
అన్ని జిల్లాలకు వెళ్ళి కలిపితే కూడా 50,000 దాటారు.
50,000 దాటారా?
50,000 దాటారు.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.